కాబట్టి ప్రియులారా, ఒక సందర్భాన్ని మీ మధ్య ఉంచుతాను, జాగ్రత్తగా మనసు పెట్టి వినండి, మనసు పెట్టి వినండి. దేవుని దయలో కృపలో మనం బ్రతకాలి తప్ప దేవునికి వేరే ఏంటి బ్రతకలేం. దేవునికి విరోధమైన ఆయుధం ఏది కూడా నిలిచి ఉండదని ఎందుకంటానంటే దేవుడు ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన కట్టిన దాన్ని విరగొట్టగలడు, విరగొట్టిన దాన్ని కట్టగలడు. ఇలాగే ఒక ఊర్లో ఒక దైవజనుడు, క్రమంగా వినండి వాక్యాన్ని, దైవజనుడు ఒక ఆయన మొదటి నుంచి ప్రార్థనా జీవితం కలిగి మంచి విశ్వాసంతో ఆత్మలు పట్టుకుని భక్తి జీవితం కొనసాగిస్తూ ఒక వెయ్యి మంది సంఘాన్ని సంపాదించాడంట. ఎంతమంది? ఒక వెయ్యి మంది సంఘాన్ని సంపాదించి చక్కగా సాగిపోతుంది, ఆరాధన జరుగుతుంది, వాక్యం జరుగుతుంది, చక్కగా సంఘ బిడ్డలందరూ ఐక్యత కలిగి ఉంటున్నారు, చక్కగా సాగిపోతుంది. ఒక విషయాన్ని మీ ముందుంచుతాను నేను, ఒక విషయాన్ని మీ ముందుంచుతాను, మనసు పెట్టి వినండి. ఇలా సాగిపోతున్న సమయంలో ఒకరోజు ఆదివారం ఆరాధన, సాక్ష్యాల సమయం వచ్చింది. సాక్ష్యాల సమయం ఇస్తారు కదా, సమయం వచ్చిందనమాట. ఓ యవనస్తురాలు ఒక మూడు నెలల బిడ్డను తీసుకుని వచ్చి సాక్ష్యాల సమయంలో నేను కూడా సాక్ష్యం చెప్పుకోవాలని చెప్పినప్పుడు దైవజనుడు అన్నాడంట, చెప్పమ్మా ఏం చెప్తావు చెప్పు సాక్ష్యం అన్నాడంట. ఏం చెప్తాను నేను, చేసింది చేసింది నా జీవితాన్ని పోస్తుంది, ఏం చెప్తాను నీకు అంటుందంట. ఏడుస్తాను. ఏమంటుంది? ఏం చెప్తాను, నా జీవితం అంతా పాడు చేసేసావు, నా జీవితాన్ని నాశనం చేసావు, మీరే నాకు న్యాయం చేర్చండి బాబు సాక్ష్యం చెప్తాను అంటుందంట. దైవజనుడు అంటుందంట, నా జీవితం పాడు చేసావు, నా జీవితం నాశనం చేసావు, ఏం చెప్తాను నీకు, సంఘబిడ్డలారా సహోదరులారా మీరే న్యాయము తీర్చాలి. ఏంటా న్యాయం అంటే, ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి నన్ను పాడు చేసి ఈ పిల్లోడికి తండ్రి కారకుడయ్యాడు. ఎవరి మీద చెప్తుంది నిందా? చెప్పండి అమ్మా. దైవజనుని మీద చెప్తుంది నింద. పాపం దైవజనుల భార్య లేచి వచ్చిందంట. ఏమయ్యా, దేవుడు ఎంతగానో హెచ్చించాడు కదయ్యా, ఏమీ లేకుండా వచ్చాం కదా, ఉన్నతమైన స్థితిలో ఉంచాడు, సంఘాన్ని ఇచ్చాడు, సఖ్యంగా నడిపిస్తున్నాడు, ఆయన ఎందుకు నీకు దుర్మార్గం, ఎందుకు ఈ పాడు పని చేసావు అని భర్త అయినటువంటి సేవకుడిని పాస్టమ్ గారు అడుగుతుందటండి. ఆయన మౌనంగా ఉన్నాడట. కొంతమంది లేచిపోయి, నువ్వేం చెప్తే చెప్పు, ఎందుకలా చేసావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు అని కొంతమంది లేచిపోయారంట. ఎందుకంటే ఒక సంఘంలో అందరూ దైవజన పక్షంగా ఉండరు. నూటికి తొంభై ఐదు మంది దైవజనుని ప్రేమిస్తే ఐదుగురు మాత్రం పక్కకు ఉంటారు. వాళ్ళు ఎందుకంటే గద్దించినప్పుడు, బుద్ధి చెప్పినప్పుడు విరోధమైన మనసును పెంచుకుని అలాగది విరోధ భావంగా ఏర్పడుతుంది. అవునగా చెప్పండి. అందరూ కూడా ప్రేమించే దైవజనుడిని, ఎవరో ఒకరు కొంచెం వేరుగా ఉంటారు. ఎలా చెప్పగలరు మీరంటే, దేవుడు చేసిన మనిషే అపవాది దేవునికి విరోధంగా ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రతి విరోధంగా విడిచిపెట్టి ఆరాధించారు. మోషేకు విరోధంగా శనిగారు, యేసు ప్రభు వారికి విరోధంగా మాట్లాడారు, పౌలు గారికి విరోధంగా మాట్లాడారు. మరి మన మధ్యన ఉంటారని నమ్మకం ఏముంది? అలాగే ఉన్నారు అక్కడ. వాళ్ళు ఆరుగురు పది మంది రేచిపోయి గొడవ గోల చేస్తున్నప్పటికీ ఆయన మౌనంగా ఉండి ఒకటే మాట చెప్పారంటే, ఆయన ఎలాగో ఈ పని చేసినని సాక్ష్యం చెప్తుంది కనుక నేను చేయగలిగేది ఏం లేదు, ఆ బిడ్డని తీసుకెళ్ళి నేను పెంచుకుంటానని చెప్పేసి ఆ బిడ్డని సంకన పెట్టుకుని ఎవరికి చెప్పకుండా నేను ఇక్కడ వాక్యం చెప్పడానికి నేను అర్హుని కాదని చెప్పి బిడ్డని తీసుకుని కాలినడకన తన కన్ను దూరం అంతా వెళ్ళిపోయాడట. వెళ్ళగా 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 ఒక వంద కిలోమీటర్లు వెళ్ళిపోయాడు ఆయన. ఒక వంద కిలోమీటర్ల తర్వాత ఒక గ్రామం కనపడింది. ఆ గ్రామంలోకి వెళ్ళాడు. అక్కడ మోకరించి ప్రార్థన చేస్తాడు. అక్కడ మరలా దేవుని సన్నిధిలో జరిగింది దేవునికి తెలుసు, ఈయనకి తెలుసు కనిపెట్టి దేవుడు కొన్ని ఆత్మలు ఇచ్చాడు. అక్కడ సంఘాన్ని కట్టాడు. ఒక ఐదేళ్ళు అయింది, ఐదు సంవత్సరాలు అయింది. అక్కడ కూడా ఇంచుమించు ఒక మూడు వందల మంది సంఘాన్ని కూడబెట్టాడు. ఒక హాస్టల్ పెట్టాడు. పేదవాళ్ళని అనాథల్ని ఆదరిస్తున్నాడు. సంఘం అంతా ఐక్యత కలిగి ఉంది. పల్లెటూరైనా సరే దైవజనుడు అంటే ప్రేమ, ఆయన ఏది చెప్తే చేయడం చక్కగా సాగిపోతుంది. ఇలా సాగిపోతున్న సమయంలో ఒకరోజు సాయంకాలం వేళ సంధి వేళ ఒక ఆమె కుష్ఠరోగంతో నింపబడి కళ్ళు కూడా కనబడకుండా కన్ను రెప్పల మీద కురుపులు, సీము కారుతూ రసి కారుతూ, ఏమండి ఒళ్ళంతా కూడా కుష్ఠరోగంతో పూర్తిగా నింపబడి ఆ యొక్క చర్చి దగ్గరికి హాస్టల్ దగ్గరికి వెళ్ళిందంటే ఆయన ఉన్న దగ్గరికి వెళ్ళి, అయ్యా కొద్దిగా ఆకలేస్తుంది, అన్నం ఉంటే పెడతారా అని అడిగిందంట. కొంతమంది పరిచర్య చేసే స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి, అమ్మ ఆమెకు ఆకలేస్తుంది కొద్దిగా అన్నం పెట్టండి ఆమెకి అని చెప్పాడంట ఆయన. వాళ్ళు తీసుకెళ్ళి ఏదో కొద్దిగా అన్నం పెడితే ఆ పక్కకి వెళ్ళి, మరి అక్కడ చేరినవారు కదా, వీళ్ళు కూడా వెళ్ళరు, భయం, పక్కకి వెళ్తుంది దూరంగా. తర్వాత ఈయన దూరంగా నిలబడి, అయ్యా నన్ను గుర్తుపట్టారా మీరు అని అడిగిందట. ఎవరమ్మా నువ్వు, ఏ ఊరి మీది, ఎక్కడా అని అడుగుతున్నాడు ఈయన. అంటే, అయ్యా ఒకరోజు మీ మీద నిందేసి నేను ఎవరి చేత చెరపబడి చెరపబడి ఉన్నప్పుడు కూడా అది మీరే నన్ను చెరిపారని మీ మీద నిందేసి మీ మీకు మీకు అన్యాయం చేశానే, ఆ స్త్రీనే నేను, దాని ఫలితం మీ కుష్ఠరోగం అని చెప్పేసి ఆమె వాపోయిందంట. సరే అయితే ఆ విషయాన్ని నాకెందుకు చెప్తావు, నువ్వు ఎక్కడైతే అబద్ధ సాక్ష్యం చెప్పు అక్కడికి వెళ్ళి చెప్పుకో, అక్కడేమన్నా నీకు విమోచన ఉంటుందేమో అని చెప్పాడంట ఆయన. సంఘం దగ్గరికి వెళ్ళిందంట. వెళ్ళి సాక్ష్యాల సమయం వచ్చినప్పుడు మళ్ళా వెళ్ళి సాక్ష్యం చెప్పిందంట. ఒకరోజు దైవజనుల మీద నింద వేశాను నేను. నింద వేసి కొందరు ప్రేరేపణతో కొందరు డబ్బు ఇస్తానంటే నేను అబద్ధం చెప్పి దైవజనుల మీద నేరం మోపాను. దానికి ప్రతిఫలం మీ కుష్ఠరోగం. ఆయన ఏ నేరం చేయలేదు. నిజానికి నేను వేరొక వేరొకరిని మాయ మాటల చేత లోబడి ఒకరి చేత మోసగింపబడి ఈ గర్భం ధరించాను. అయితే ఈ సంగతి సంఘంలోని కొంతమంది పెద్దలకి ఉన్నతమైన వారికి చెప్తే వారు ఏమన్నారంటే, వాడు చేసాడని చెప్పుకో, పాస్టర్ గారు దైవజనుడే చేశాడని నువ్వు సంఘంలో సాక్ష్యం చెప్పు, నీకు కొంత డబ్బు ఇస్తామని చెప్పి కొందరు ప్రేరేపించి ఆమెకు డబ్బిచ్చి సంఘాన్ని పంపించి ఈ చెడు సాక్ష్యం చెప్పించారు. చూసారా అని అప్పుడు ఆమె సాక్ష్యం చెప్పింది. సాక్ష్యం చెప్పిన తర్వాత సంఘస్థులందరూ, సంఘం అంతా చెదిరిపోయింది. భర్తే సేవకుడి నాలుగు సేవకు సేవలు నమ్మకం ఉండి ఇలాంటి పని చేస్తే ఇక భార్య ఏం పని చేస్తుందని చెప్పేసి సంఘం కూడా చాలా చెదిరిపోయింది. ఆ ఉన్న కొంతమంది విని దైవజనుని వద్దకు వెళ్ళి, అయ్యా మీరు మా మధ్యకి రండి, మరలా మీరు సేవ చేపట్టాలని చెప్పి అడిగినప్పుడు ఆయన ఎంత మాత్రం కూడా నేను అర్హుణ్ణి కాదని చెప్పి అక్కడే ఉండి సేవ చేసుకున్నాడు. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, దైవజనుడి శిక్ష వచ్చిందా? దైవజనుడి మీద నిందేసిన వారి మీద శిక్ష వచ్చిందా? అతను అంటే ఎవరి క్రియలను బట్టి వారి ప్రతిఫలము ఇస్తాడేనా? ఇస్తాడేవిడా? మొన్నటి వరకు ఏం చెప్పుకున్నాం మనం మెసేజ్? ఆది ప్రవర్తన ఫలం అంటే అదనమాట. ఆమె చెడు ప్రవర్తన ఆమె కుష్ఠరోగం తీసుకెళ్ళింది. తీసుకెళ్ళింది లేదా? గెహాజీకున్నటువంటి ధనాపేక్ష అతని కుష్ఠరోగం తీసుకెళ్ళింది. అననీయ సపీరాకున్నటువంటి అబద్ధమైన మనసు వాళ్ళ నాశనానికి పాత్రలుగా చేసింది. చేసిందా లేదా? యూదాకున్నటువంటి దుర్బుద్ధి, ఆ యొక్క అవిశ్వాసము, ధనాపేక్ష తనకు తాను ఉరిపెట్టుకుని చనిపోయే స్థితికి తీసుకెళ్ళింది. సౌలు నుండి పగా ద్వేషము, నీచ ప్రవర్తన తన కత్తి మీద తను పడిపోయి చనిపోయే స్థితి కలిగించింది. ప్రవర్తనా ఫలం, వారి వారి ప్రవర్తనా ఫలం అనమాట. అలాగే ఈమె కూడా ఆమె ప్రవర్తన ఫలాన్ని పొందుకుంది. పొందుకుందా లేదా? కాబట్టి దేవునికి విరోధమైన ఆయుధం ఏది కూడా నిలిచి ఉండదండి.
మీరు అనుకోవచ్చు దేవునికి విరోధమైన వారు, దైవజనునికి విరోధమైన వారు ఎవరైనా ఉంటారని. ఎవరైతే దైవ చిత్తం జరిగించే వారు అందరూ కూడా దేవునికి విరోధమైన వారే. దైవజనుని మాటకు తిరుగుబాటు ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే వినరో వారందరూ కూడా దైవజనునికి విరోధమైన వారే. విరోధమైన మనసే ఉంటుంది వాళ్ళకి. కాబట్టి దేవుని సన్నిధానంలో ప్రియులారా, దేవునికి విరోధమైన ఆయుధం ఎవరంటే దేవుని దగ్గరుండి దేవుని చిత్తాన్ని జరిగించిన వారే విరోధమైన ఆయుధం. ఇలా ప్రతి ఒక్కరిలో కూడా ప్రతి దగ్గర కూడా తిరుగుబాటు స్వభావం ఉంటుంది, విరోధ స్వభావం ఉంటుంది, అన్యాయము అ- అక్రమం ఉంటుంది. వాటన్నిటిని ఏలుబడి చేసేది అపవాది, వాటన్నిటిని శాంతి సమాధానంతో నింపేది దేవుడు. దేవుని స్తోత్రం, ఆమేన్.